జన్మ జన్మల తోడు నీవే, జన్మ జన్మల తోడు నీవే, నా చేరువలోనే నీవు, కంటికి కనబడవు కానీ నాతోనే ఉన్నావు. జన్మ జన్మల తోడు నీవే, నా చేరువలోనే నీవు, కంటికి కనబడవు కానీ నాతోనే ఉన్నావు. జన్మ జన్మల తోడు నీవే. వీచే చల్లని గాలులు తెచ్చేను నీ స్మృతులు, మనస్సులోన నిండుగా కొలువుంటివి నీవే, కొలువుంటివి నీవే. మధువనమే బాబా నివాసము, అది ఏ బృందావనం, కంటికి కనబడవు గాని నాతోనే ఉన్నావు. జన్మ జన్మల తోడు నీవే.
అనుభూతి కలిగే నాకు నీతోనే పయనము, నీ వరమే బాబా నడిపించే నన్ను ఇలా, నడిపించే నన్నిలా. నీ ప్రేమ శక్తియే నడిపిస్తూ ఉంది బాబా, కంటికి కనబడవు కానీ నాతోనే ఉన్నావు. జన్మ జన్మల తోడు నీవే. సాకార రూపాన బాబా ఎదుటే నిలిచావు నీవు, నీ శక్తి కిరణాలే బాబా ప్రతి ఆత్మలో నిండెను, ప్రతి ఆత్మలో నిండెను. నీ జ్ఞాన ప్రకాశమే మార్గాన్ని చూపెను, కంటికి కనబడవు కానీ నాతోనే ఉన్నావు. జన్మ జన్మల తోడు నీవే, నా చేరువలోనే నీవు. కంటికి కనబడవు కానీ నాతోనే ఉన్నావు. జన్మ జన్మల తోడు నీవే.
ఓం శాంతి. మురళీ డేట్ 19-4-2025. మధురమైన పిల్లలారా, అనంతమైన తండ్రికి విశ్వాసపాత్రులుగా ఉంటే పూర్తి శక్తి లభిస్తుంది, మాయపైన విజయం లభిస్తూ ఉంటుంది. ప్రశ్న: తండ్రి వద్ద ఉన్న ముఖ్యమైన అథారిటీ ఏది? దాని గుర్తులు ఏవి? తండ్రి వద్ద ముఖ్యంగా జ్ఞాన అథారిటీ ఉంది. జ్ఞానసాగర్లు కనుక పిల్లలైన మిమ్మల్ని చదివిస్తారు, తన సమానంగా నాలెడ్జ్ఫుల్గా చేస్తారు. మీ చదువుకి లక్ష్యం ఉంది. చదువు ద్వారానే మీరు ఉన్నత పదవిని పొందుతారు.
పాట ప్రపంచం మారిపోయిన. ఓం శాంతి. భక్తులు భగవంతుని మహిమను కీర్తిస్తారు. ఇప్పుడు మీరు భక్తులు కారు, మీరు ఆ భగవంతుని పిల్లలుగా అయ్యారు. ఇక్కడ కూడా విశ్వాసపాత్రులైన పిల్లలే కావాలి. ప్రతి మా విషయంలో విశ్వాసపాత్రులుగా ఉండాలి. స్త్రీ దృష్టి పతి వైపు, పతి దృష్టి స్త్రీ వైపు కాక మరోవైపు పోతే దానిని కృతజ్ఞత అని అంటారు. ఇప్పుడు ఇక్కడ అనంతమైన తండ్రి ఉన్నారు. వారికి విశ్వాస పాత్రులు, అవిశ్వాస పాత్రులు ఇద్దరూ ఉన్నారు. విశ్వాసపాత్రులుగా అయ్యి మళ్ళీ విశ్వాసఘాతకులుగా కూడా అవుతారు. తండ్రి అత్యున్నతమైన అథారిటీ, ఆల్మైటీ కదా. కనుక వారి పిల్లలు కూడా అలాగే ఉండాలి. తండ్రిలో శక్తి ఉంది కనుక పిల్లలు రావణ్పై విజయం పొందడందుకు యుక్తులు తెలుపుతారు. అందుకే వారిని సర్వశక్తివంతుడని కూడా అంటారు. మీరు కూడా శక్తి సేనయే కదా. మీరు స్వయాన్ని కూడా ఆల్మైటీగా భావిస్తారు. తండ్రి తనలో ఉన్న మైట్ని మనకి ఇస్తారు. మాయా రావణ్పై గెలుపు ఎలా పొందగలమో తెలుపుతారు. కనుక మీరు కూడా శక్తివంతులుగా అవ్వాలి. తండ్రి జ్ఞాన అథారిటీ, నాలెడ్జ్ఫుల్ కూడా అయినారు. ఎలాగైతే వారు శాస్త్రాలకు, భక్తి మార్గానికి అథారిటీగా ఉన్నారో అలా మనము ఆల్మైటీ అథారిటీగా జ్ఞాన సంపన్నులుగా అవుతాము. మీకు కూడా జ్ఞానం లభిస్తుంది. ఇది పాఠశాల. మీరు ఇక్కడే చదివి జ్ఞానంతో ఉన్నత పదవి పొందగలరు. అటువంటి పాఠశాల ఇది ఒక్కటే. ఇక్కడ మీరు చదవాలి. ఏ ప్రార్థన మొదలైనవి చేయనవసరం లేదు. మీకు ఈ చదువు ద్వారా వారసత్వం లభిస్తుంది. ఇందులో లక్ష్యం ఉన్నది. తండ్రి జ్ఞానసాగర్లు అని పిల్లలు మీకు తెలుసు. వారి చదువు పూర్తిగా భిన్నమైనది. తండ్రి జ్ఞానసాగర్లు కనుక వారికి అన్నీ తెలుసు. వారే మనకి సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఇస్తారు. ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి సన్ముఖంగా వచ్చి జ్ఞానం ఇచ్చి వెళ్ళిపోతారు. ఈ చదువు ద్వారా ఏ ప్రాలబ్ధం లభిస్తుందో అది కూడా మీకు తెలుసు. మిగతా సత్సంగాలు లేక గురువులు, మఠాధిపతులు మొదలైన వారంతా భక్తి మార్గానికి చెందినవారు. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది. వారిలో ఎవరెవరు ఇక్కడి వారైతే వారు కూడా వస్తారని మీకు తెలుసు. పిల్లలు మీరు సేవ కొరకు రకరకాల యుక్తులు కనుగొనాలి. మీ అనుభవాలను వినిపించి అనేక మంది భాగ్యాన్ని తయారు చేయాలి. సేవాధారి పిల్లలు మీ స్థితి చాలా నిర్భయంగా, స్థిరంగా, యోగయుక్తంగా ఉండాలి. యోగంలో ఉండి సర్వీస్ చేస్తే సఫలత లభిస్తుంది. పిల్లలు మిమ్మల్ని మీరు పూర్తిగా సంభాళించుకోవాలి. మీకు ఎప్పుడూ ఆవేశము మొదలైనవి రాకూడదు. పక్కా యోగయుక్తంగా ఉండాలి. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. వాస్తవానికి మీరంతా వానప్రస్థులు. వాణి నుండి అతీతమైన స్థితిలో ఉండేవారు. వానప్రస్థులు అంటే శబ్దం నుండి దూరంగా ఉండే ఇంటిని తండ్రిని గుర్తు చేసుకునేవారు. ఇది తప్ప వీరికి ఇంకా ఏ కోరిక ఉండరాదు. మాకు మంచి దుస్తులు కావాలి, ఇటువంటి కోరికలన్నీ చీచీ కోరికలు. దేహాభిమానం కలవారు సేవ చేయలేరు. ఆత్మాభిమానిగా అవ్వవలసి ఉంటుంది. భగవంతుని పిల్లలకు మైట్ కావాలి, అది కూడా యోగశక్తి. బాబా అయితే పిల్లలందరినీ గురించి తెలుసుకోగలరు. ఈ లోపాలు తొలగించుకోమని బాబా వెంటనే చెప్పేస్తారు. బాబా అర్థం చేయిస్తూ ఉన్నారు. శివుని మందిరానికి వెళ్ళండి, అక్కడ మీకు చాలామంది లభిస్తారు. చాలామంది కాశీకి వెళ్ళి నివసిస్తారు. కాశీనాథుడు మాకు కళ్యాణం చేస్తాడని భావిస్తారు. కాశీలో మీకు చాలామంది ఖాతాదారులు లభిస్తారు. ఇందులో చాలా చురుకైన బుద్ధి కలవారు కావాలి. గంగా స్నానం చేసేవారికి కూడా అర్థం చేయించవచ్చు. మందిరాలకు వెళ్ళి కూడా అర్థం చేయించండి. హనుమంతుని వలె గుప్త వేషంలో వెళ్ళండి. వాస్తవానికి హనుమంతుడు మీరే కదా. చెప్పుల మధ్యలోకి పోయి కూర్చునే విషయం కాదు. ఇందులో చాలా తెలివిగల నేర్పర్లు కావాలి. బాబా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఎవ్వరూ కర్మాతీతులుగా అవ్వలేదు. కొద్దో గొప్ప లోపాలు తప్పకుండా ఉన్నాయి. ఉండేది ఈ ఒక్క దుకాణమే. అందరూ ఇక్కడికే రావాలని పిల్లలు మీకు నష ఉండాలి. ఒకనాటికి ఈ సన్యాసులు మొదలైన వారంతా వచ్చేస్తారు. ఉండేది ఒకే దుకాణమైతే ఇంకెక్కడికి వెళ్తారు? ఎవరైతే చాలా భ్రమిస్తూ వెతుకుతూ ఉండేవారో వారికే దారి లభిస్తుంది. ఇది ఒక్కటే దుకాణం అని వారు అర్థం చేసుకుంటారు. అందరి సద్గతి దాత ఒక్క తండ్రే కదా. నష ఎక్కి ఉండాలి. పతితుల్ని పావనంగా చేసి శాంతిధామము సుఖధామాలను వారసత్వంగా ఇచ్చేందుకు బాబా వచ్చారు. నాకిది ధ్యాస ఉంది. మీ పని కూడా అందరి కళ్యాణం చేయడమే. ఇది పాత ప్రపంచం, దీని ఆయుర్దాయం ఎంత? ఈ పాత ప్రపంచం సమాప్తం అవుతుందని త్వరలో తెలుసుకుంటారు. కొత్త ప్రపంచ స్థాపన జరిగి పాత ప్రపంచ వినాశం జరుగుతుందని ఆత్మలందరి బుద్ధిలోకి వచ్చేస్తుంది. పోను పోను ఖచ్చితంగా ఇక్కడ భగవంతుడు ఉన్నాడని అంటారు.
రచయిత అయిన తండ్రినే మర్చిపోయారు. త్రిమూర్తి చిత్రంలో శివుని చిత్రాన్ని ఎగరగొట్టేశారు. కనుక అది ఎందుకు పనికి రాకుండా పోయింది. రచయిత వారే కదా. శివుని చిత్రం ఉంటే బ్రహ్మ ద్వారా స్థాపన అని స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రజాపిత బ్రహ్మ ఉంటే తప్పకుండా బీకేలు కూడా ఉండాలి. బ్రాహ్మణ కులం అన్నిటికంటే శ్రేష్టమైనది. మీరంతా బ్రహ్మ సంతానము. బ్రాహ్మణులను ఎలా రచిస్తారో కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రే వచ్చి మిమ్మల్ని శూద్రుల నుండి బ్రాహ్మణులుగా చేస్తారు. ఇది చాలా క్లిష్టమైన విషయాలు. తండ్రి సన్ముఖంగా వచ్చి అర్థం చేయించినప్పుడే అర్థం చేసుకుంటారు. ఒకప్పుడు దేవతలుగా ఉన్నవారు ఇప్పుడు శూద్రులుగా అయ్యారు. ఇప్పుడు వారిని ఎలా వెతకాలో అందుకు యుక్తిని రచించాలి. ఇది బీకేల భారీ కార్యమని అందరూ తెలుసుకోవాలి. ఎన్నో కరపత్రాలు మొదలైనవి పంచాలి. ఏరోప్లేన్ నుండి కరపత్రాలను విసరాలని కూడా బాబా చెప్తారు. కనీసం వార్తాపత్రికంత కాగితం ఉంటే దానిలో ముఖ్యమైన పాయింట్లు, మెట్ల చిత్రము మొదలైనవి కూడా వచ్చేస్తాయి. ముఖ్యంగా ఇంగ్లీషు, హిందీ భాషలలో కావాలి. పిల్లలకు సేవ ఎలా పెంచాలి అనే ఆలోచన రోజంతా నడవాలి. డ్రామా అనుసారం పురుషార్థం జరుగుతూ ఉంటుందని కూడా తెలుసు. ఈ సర్వీస్ బాగా చేయువారి పదవి కూడా ఉన్నతంగా ఉంటుందని కూడా తెలియజేస్తారు. ప్రతి యాక్టర్కు తమ పార్టు ఉన్నది అని ఈ లైన్ కూడా తప్పకుండా వ్రాయాలి. తండ్రి కూడా ఈ డ్రామాలో నిరాకార ప్రపంచం నుండి వచ్చి సాకార శరీరాన్ని ఆధారంగా తీసుకొని పాత్ర చేస్తూ ఉన్నారు. ఎవరెవరు ఎంత పార్ట్ చేస్తారో ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నది. ఈ సృష్టి చక్రం గురించి తెలుసుకుంటే మనుషులు స్వదర్శన చక్రధారులుగా అయ్యి చక్రవర్తి రాజులుగా విశ్వానికి యజమానులుగా అవ్వగలరని ముఖ్యంగా వ్రాయాలి. మీ వద్ద మొత్తం జ్ఞానమంతా ఉంది కదా. తండ్రి వద్ద ఉన్న గీతా జ్ఞానం ద్వారానే మనుషులు నరుని నుండి నారాయణుగా అవుతారు. నాలెడ్జ్ఫుల్ బుద్ధిలోకి వచ్చేస్తే చక్రవర్తి పదవి తీసుకుంటారు. కనుక పిల్లలు ఇలా ఆలోచించి తండ్రి సేవలో లగ్నమైపోవాలి. జైపూర్లో కూడా ఈ ఆధ్యాత్మిక మ్యూజియం స్థిరంగా ఉంది. అక్కడ ఇలా వ్రాసి ఉంది. ఇది అర్థం చేసుకుంటే మనిషి విశ్వానికి యజమానిగా అవ్వగలడు. ఇది చూసిన వారు ఒకరికొకరు వినిపిస్తూ ఉంటారు. పిల్లలు సదా సర్వీస్లో ఉండాలి. మమ్మ కూడా సర్వీస్లో ఉంది.
వారిని నియమించటం జరిగింది. సరస్వతి ఎవరో ఏ శాస్త్రాలలోనూ లేదు. ప్రజాపిత బ్రహ్మకు కేవలం ఒక పుత్రికనే ఉంటుందా? అనేక పేర్లు కలిగిన అనేక మంది పుత్రికలు ఉంటారు కదా. మీ వలె మమ్మ కూడా దత్త చేసుకోబడినవారు. ఒక హెడ్ వెళ్ళిపోతే మరొక హెడ్ను నియమించటం జరుగుతుంది. ప్రైమ్ మినిస్టర్ని కూడా మరొకరిని నియమిస్తారు. సమర్థులని భావించినప్పుడు వారిని నియమిస్తారు. వారి టైం పూర్తి అయిపోతే ఇంకొకరిని ఎన్నుకోవలసి ఉంటుంది. తండ్రి పిల్లలకు మొదట ఎవరినో ఎలా గౌరవించాలో మా మేనర్సు నేర్పిస్తారు. చదువు రాని వారికి ఇతరులను గౌరవించడం కూడా రాదు. బాగా తెలివైన వారినైతే అందరూ గౌరవించాల్సిందే. పెద్దవారిని ఆదరించటం వల్ల వారు కూడా నేర్చుకుంటారు. చదువు రాని వారు తెలివి తక్కువగా ఉంటారు. తండ్రి వచ్చి చదువు రాని వారిని కూడా ఉద్ధరించారు. ఈ రోజుల్లో స్త్రీలని ముందు ఉంచుతున్నారు. ఆత్మలమైతే నిశ్చితార్థము పరమాత్మతో జరిగిందని పిల్లలు తెలుసుకున్నారు. మేమైతే వెళ్ళి విష్ణుపురికి యజమానులవుతామని మీకు గొప్ప సంతోషం కలుగుతుంది. కన్యల బుద్ధి యోగం వరుని చూడకపోయినా అతనితో తగులుకొని ఉంటుంది కదా. ఆత్మ పరమాత్మ నిశ్చితార్థము చాలా వండర్ఫుల్ అని ఆత్మకు తెలుసు. ఒక్క తండ్రినే గుర్తు చేసుకోవలసి ఉంటుంది. అక్కడైతే గురువును గుర్తు చేసుకోండి, ఫలానా మంత్రం గుర్తు చేసుకోండి అని చెప్తారు. ఇక్కడైతే అన్నీ తండ్రే, వారే వచ్చి వీరి ద్వారా నిశ్చితార్థం చేయిస్తారు. నేను మీ తండ్రినే, నా నుండి వారసత్వం లభిస్తుందని అంటున్నారు. కన్యకు నిశ్చితార్థం జరిగితే వరుని మర్చిపోదు. మరి మీరెందుకు ఇలా మర్చిపోతారు? కర్మాతీత స్థితిని పొందేందుకు టైం పడుతుంది. కర్మాతీత అవస్థ పొంది ఎవరూ ఇంకా వాపస్ వెళ్ళలేదు. మొదట ప్రియుడు నడిస్తే అతని వెనుక ఊరేగింపు బయలుదేరుతుంది. శంకరుని ఊరేగింపు కాదు, శివుని ఊరేగింపు. ప్రియుడు ఒక్కరే, మిగిలిన వారందరూ ప్రేయసీలు. ఇది శివబాబా ఊరేగింపు. కానీ పిల్లవాని పేరు పెట్టేశారు. దృష్టాంతం ఇచ్చి అర్థం చేయించబడుతుంది. తండ్రి వచ్చి పుష్పాలుగా తయారు చేసి అందరినీ తీసుకువెళ్తారు. కామచితిపై కూర్చొని పతితులైన పిల్లలను జ్ఞానచితిపై కూర్చోపెట్టి పువ్వులుగా తయారు చేసి అందరినీ తీసుకువెళ్తారు. ఇది పాత ప్రపంచం కదా. కల్పకల్పము తండ్రి వస్తారు. చీచీగా ఉన్న మనల్ని పువ్వులుగా చేసి తీసుకువెళ్తారు. రావణుడు చీచీగా చేస్తాడు. శివబాబా పుష్పాలుగా తయారు చేస్తారు. అందుకు శివబాబా చాలా యుక్తులు అర్థం చేయిస్తూ ఉంటారు.
अच्छा, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते। ధారణ: ఆహార పానీయాలకు చెందిన చీచీ కోరికలను దేహీ అభిమానిగా అయ్యి సేవ చేయాలి. స్మృతి ద్వారా శక్తి తీసుకొని స్థిరమైన నిర్భయ స్థితిని తయారు చేయాలి. ఎవరైతే చదువులో చురుకుగా తెలివిగా ఉంటారో వారిని గౌరవించాలి. భ్రమిస్తూ వెతుకుతూ ఉన్నవారికి దారి చూపించే యుక్తిని రచించాలి. అందరి కళ్యాణం చేయాలి. వరదానము: మీ మహత్వాన్ని మరియు కర్తవ్యాన్ని తెలుసుకునే సదా వెలుగుతున్న జ్యోతిభవ. పిల్లలు, మీరు ప్రపంచానికి జ్యోతులు. మీ పరివర్తన ద్వారా విశ్వ పరివర్తన జరగాలి. అందుకే గతించిన దానిని గతింపచేసి మీ మహత్వాన్ని లేక కర్తవ్యాన్ని తెలుసుకొని సదా వెలిగే జ్యోతులుగా అవ్వండి. మీరు సెకండులో స్వపరివర్తన ద్వారా విశ్వాన్ని పరివర్తన చేయగలరు. కేవలం ఇప్పుడిప్పుడే కర్మయోగులు, ఇప్పుడిప్పుడే కర్మాతీత స్థితి అభ్యాసం చేయండి. ఎలాగైతే మీ రచన అయిన తాబేలు సెకండులో తన అంగాలన్నింటినీ ముడుచుకుంటుందో, అలా మాస్టర్ రచయితలై మీరు సర్దుకునే శక్తి ద్వారా సెకండులో అన్ని సంకల్పాలను ఇముడ్చుకొని ఒకే సంకల్పంలో స్థితమైపోండి. స్లోగన్: లవ్లీన్ స్థితిని అనుభవం చేసేందుకు స్మృతి విస్మృతుల యుద్ధాన్ని సమాప్తం చేయండి. అచ్చా, ఓం శాంతి.
ప్రేమతో ఒక నిమిషము బాబాను స్మృతి చేయుమా, బాబాను స్మృతి చేయుమా. ప్రేమతో ఒక నిమిషము బాబాను స్మృతి చేయుమా, మీ అంతరాత్మను శాంతితో నింపుమా, శాంతితో నింపుమా.
మానవ జీవితమూల్యము, సత్కర్మల జ్ఞానము అవసరము. ప్రతి కర్మకు ముందు శివబాబాను మనస్సుతో స్మరించుమా. మనసుకు లభించు అతీంద్రియ ఆనందము వర్ణనాతీతము, ఆనందము వర్ణనాతీతము. ప్రేమతో ఒక నిమిషము. జీవితపు అమూల్య ఘడియలు వ్యర్థముగా పోనీకుమా. ఈ మాయా బంధాలకు ఆకర్షితము అవ్వకుమా. జ్ఞాన దివ్యను వెలిగించి మదిలో కాంతిని నింపుమా, మదిలో కాంతిని నింపుమా. ప్రేమతో ఒక నిమిషము బాబాను స్మృతి చేయుమా. మీ అంతరాత్మను శాంతితో నింపుమా, శాంతితో నింపుమా. ప్రేమతో ఒక నిమిషము.